parto de

సాధారణంగా ఒక పుట్టిన రోజు వేడుక జరపాలి అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఈ రోజుల్లో కూటమి ప్రభుత్వం కక్ష సాధింపున చర్యలను చూస్తే కార్యకర్తలు బయటకు రావడానికి భయపడేటువంటి పరిస్థితుల్లో నిర్బంధాలను వీటిని లెక్క చేయకుండా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోవడం అనేటువంటిది ఈ రాష్ట్రానికి అరిష్టం ఈ రాష్ట్రానికి దురదృష్టం అన్నట్టుగా భావించేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి ప్రజలు ఆరు నెలలు తిరక్క ముందే సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేశాం ఏ రోజు ఎన్నికలు వచ్చినా మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ముందుకు వెళ్లేటువంటి పరిస్థితులు ఏర్పడతాం వీటన్నిటి వెనుక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణం ఐదు సంవత్సరాల రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తే అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం కానీ అన్ని వర్గాల అభ్యున్నతికి కట్టుబడి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం కానీ పేదలకి అండగా ఉండడం కానీ మొట్టమొదటిగా అన్ని విధాల పేదలకు సంబంధించినటువంటి కేవలం రిజర్వేషన్లు అనే కాకుండా రాజ్యాధికార పడుగులు వేయించాలని ఖచ్చితంగా మహిళలు వెనకబడినటువంటి వర్గాలకు సంబంధించి దళితులకు సంబంధించి అన్ని వర్గాలకి ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ మైనారిటీ వర్గాలకు సంబంధించి ఇతర ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించి అందరికీ ఆలోచన చేసినటువంటి వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేటువంటి ఒక చరిత్ర ఒక సువర్ణ అధ్యాయం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాధికారం వైపు అడుగులు వేయించినటువంటి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు పెట్టుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గుర్తు చేసుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్రానికి మరలా తిరిగి ముఖ్యమంత్రి మరలా జనరంజకమైనటువంటి పరిపాలన అందించాలనేటువంటి లక్ష్యంతో తలంపుతో ఈరోజు విశేషంగా నెల్లూరు జిల్లా వ్యాప్తిగా ప్రతి మండలంలో దాదాపుగా అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు జగనన్న అభిమానులు అత్యంత వైభవంగా ఈ వేడుకలు నిర్వహించడం సంతోషించాల్సినటువంటి విషయం కాబట్టి తప్పనిసరిగా రాబోయే రెండు రోజుల్లో ఇదే స్ఫూర్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోప మరింత బలోపేతం చేయడం మరలా జమిలీ ఎన్నికలు వస్తాయి రెండు వేల ఇరవై వస్తాయి అంటున్నారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరలా అని అన్నారు ఏది ఏమైనా రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరం మరలా డిసెంబర్ ఇరవై ఒకటో తేదీకి జగనన్న ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పరిపాలించడం ఖాయం ఆయనకి భగవంతుడు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదించి ముందుకు నడిపించాలని చెప్పి చెప్పి కోరుకుంటూ జగన్ అన్నకి నెల్లూరు జిల్లా ప్రజలందరి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పక్షాన హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబీకులందరికీ కూడా అభినందనలు తెలుస్తూ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన చేసినటువంటి సామాజిక మార్పులు కావచ్చు పేదవాళ్ళకి అందరికీ కూడా సర్వ సమానంగా ప్రతి ఒక్కరూ కుల మత రహితంగా సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలనేటటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల రూపకల్పన వల్ల కావచ్చు ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని తలుచుకోని వాడు లేడు ఇది వాస్తవం ఈరోజు పల్లెటూళ్ళల్లో కానీ నగరాల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే బాగుండేది అనేటటువంటి ఆలోచన బాహటంగానే వ్యక్తపరుస్తున్నది అందరం కూడా చూస్తున్నాం ఆరు మాసాల తేడాతో వాళ్ళు చేసినటువంటి పొరపాటు మనం పొరపాటు చేశామా నిజంగా అనేటటువంటి ఆలోచనకు వాళ్ళు వచ్చేటటువంటి సందర్భాన్ని రోజు వాళ్లే సొంతంగా చూస్తా ఉన్నారు మరి ఏది ఏమైనా జనంలో గెలుపు ఓటములకే అతీతంగా తన నమ్మిన సిద్ధాంతాన్ని తన నమ్మినటువంటి సామాజిక న్యాయాన్ని ఆ ఆలోచనని ప్రజల్లోకి తీసుకుపోవాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఆయన వేసినటువంటి ప్రతి ఒక్క అడుగు ఈరోజు ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొని వచ్చింది ఈరోజు ఆయన మొట్టమొదటి జన్మదిన కార్యక్రమం ఇది పదవిలో లేకుండా అయినా కూడా వాడవాడల పల్లెటూళ్ళలో ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా ఈ జన్మదిన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ప్రత్యర్థుల ఆందోళనకు కానీ ఆ వాళ్ల బెదిరింపులకు కానీ భయపడకుండా ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా రోడ్లలో చేరి ఈ రోజు ఈ జన్మదిన కార్యక్రమాలు చేయటం శుభ ప్రారంభం అని చెప్పి మనం చేస్తూ భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరుగులేని ఆధిక్యంతో ఇదే ప్రజలు ఎవరైతే ఆ రోజు మనల్ని పక్కన పెట్టడం జరిగిందో వాళ్లే మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడం ఖాయం అని చెప్పి మనవి చేస్తూ వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు నెల్లూరు రూరల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి తరఫున నేను మనవి చేస్తున్నాను